ఏమైనా సరే జిల్లా మాదే,
జిల్లా మాదే బాస్.
నేను మాట్లాడే
లేలే బాబా. ఒకసారి ఒకసారి మన.
నాకు సరిపోద్దా? పర్లేదా మీకు?
అన్న మీ ఫోన్లో అన్నీ వెనక్కి వస్తే కొద్దిగా బాగుంటుంది.
నమస్తే అండి. నరసాపురం
ఒకసారి మాట్లాడు.
కానీ లేకపోతే అదేవిధంగా లాస్ కానీ, కాలేజీ కానీ అన్ని ఆర్గనైజేషన్ గతంలో వైఎస్ఆర్ అధికారులు ఉన్నప్పుడు ఏదైతే విభజన భాగంలో కూడా మన నియోజకవర్గం చాలా నష్టం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వయాన స్టేజ్ మీద, యానాది మండలం స్టేజ్ మీద ఆయన అనౌన్స్ చేశారు. ఆ రోజున అంటే స్వార్థ ప్రయోజనాల కోసం ఈ జిల్లాను భీమవరం ఇవ్వాల్సి వచ్చిందన్నమాట ఆయన ఉపయోగించడం జరిగింది. మరి ఆ రోజు దాదాపు అరవై రోజులు ప్రతి ఒక్కరు కూడా మన నియోజక ప్రజలందరూ కూడా ఆ రోజున అక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ కోసం వాళ్ళందరూ కూడా అందరూ కూడా కష్టపడ్డారు. మీ ద్వారా సీఎం గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే నరసాపురం నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేసే విధంగా కూడా మీ ద్వారా కూడా ప్రభుత్వం తెలియజేస్తాం. అందరూ కూడా సుబ్బారావు గారు, మాధవ గారు, రామరాజు గారు, మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు అఖిలపక్ష కమిటీ అందరూ కూడా చేసుకుంటున్నాం. మరి ఈ రోజున నరసాపురం నియోజకవర్గాన్ని నుంచి మరి అక్కడ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా, అఖిలపక్షం కమిటీ అందరూ కూడా ఈ రోజున మరి గౌరవ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మరి ఏదైతే మా ఆవేదన, మా రిక్వెస్ట్ ఉందో మరి వాటిని మరి కలెక్టర్ గారికి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అది విషయం ఏంటంటే మీ అందరికీ కూడా ప్రత్యేక మీడియా సోదరులు కూడా తెలిసిన విషయం అది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరి ఏ రోజు ఏ ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఆ రోజున మన విభజన ప్రక్రియలో మా నరసాపురానికి రావాల్సినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ని మరి ఆ రోజున భీమవరం ఇచ్చిన సందర్భం మీ మీడియా సోదరులు కూడా అందరికీ తెలిసిందే. మరి ఆ రోజున అక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్తకులు కానీ, భవన కార్మికులు కానీ, లా అసోసియేషన్స్ కానీ, మరి కా కార్మిక సంఘాలు, లేకపోతే మరి డాక్టర్స్, మరి వివిధ రకాలుగా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున దాదాపు అరవై రోజుల పాటు మేము అక్కడ మేము దీక్షలు కానీ వివిధ రకాలుగా కూడా ఆందోళన చేయడం జరిగింది. మరి ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా అక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ప్రసాదరాజు గారు, అదేవిధంగా భీమవరం శాసనసభ్యులుగా ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు, వీరి యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైతే నరసాపురం నియోజక ప్రజలకు సంబంధించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ని ఆ రోజున భీమవరం తీసుకొచ్చిన సంగతి స్వయాన ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి ఏదైతే మా జిల్లా హెడ్ క్వార్టర్ కోసం మరి ఎలక్షన్స్ వచ్చినాయి, మరి ఆ రోజు నరసాపురం నియోజకవర్గంలో శా శాసనసభ్యునిగా ఉన్న ప్రసాద్ రాజుకి మరి నియోజక ప్రజలు ఏ రకంగా ఆ రోజున ఎలక్షన్స్ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దాదాపు నాకు నాకు యాభై వేల ఓట్ల మెజార్టీని ఇవ్వడం జరిగింది. జిల్లా విషయంలో రెండు సార్లు నియోజకవర్గంలో అవకాశం కల్పించారు ప్రసాద్ రాజుకి. మరి నియోజక ప్రజల యొక్క నమ్మకాన్ని పాడు చేసి అతను ఆ జిల్లా హెడ్ క్వార్టర్ని భీమవరం వెళ్ళిపోయే విధంగా కూడా మరి పూర్తిగా ప్రసాద్ రాజు బాధ్యత తీసుకున్నారు ఆ రోజున. మరి ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జిల్లాల విషయంలో ఎక్కడైతే అన్యాయాలు జరిగినాయో జిల్లాలకి పునరాలో పునరాలోచన చేయాలన్న ఆలోచనతోటి ఒక కమిటీని ఏర్పాటు చేయడింది. ఏడుగురు మంత్రులతో మంత్రులతోటి ఒక ఐఏఎస్ అధికారితో కమిటీని ఏర్పాటు చేశారు. మరి ఈ కమిటీ ద్వారా మరి ఏదైతే మాకు రావాల్సిన జిల్లా హెడ్ క్వార్టర్ని మేము తిరిగి సంపాదించుకునే విధంగా కూడా మా అందరూ ఏదైతే ఆ రోజున రోడ్లెక్కి నియోజక ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున పోరాటాలు చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున మరి భీమవరం వచ్చి మరి గౌరవ కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మేమందరూ కూడా తిరిగి మా నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి చేర్చే విధంగా కూడా మరి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాసవరం కూడా మా మా విన్నపాన్ని ఆయన కూడా ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి మేమందరూ కూడా అఖిలపక్ష నాయకులు అందరూ కలిసి మరి ఏదైతే కమిటీ సభ్యులు ఉన్నారో కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళి మా మా సమస్యను వారి దృష్టిలో పెట్టి మా నియోజకవర్గానికి జిల్లా హెడ్ క్వార్టర్ వచ్చే విధంగా కూడా మేము మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మా సమస్యను వారి దృష్టిలో పెట్టి మాకు న్యాయం జరగాలని చెప్పి మరి శాంతియుతంగా కూడా మేము మా నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యే విధంగానే మేము ప్రతి అడుగు కూడా ముందుకేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సాగించినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు మాధవ నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు కానీ, పెద్దలు సుబ్బారావు గారు కానీ, మరి వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి మనం ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you.